Praise the Lord everyone. సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో వందనములు. మరి ఒక మంచి దినమును బట్టి దేవాది దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈరోజు ఎవరెవరైతే వారి యొక్క స్పెషల్ డేస్ సెలబ్రేట్ చేసుకుంటున్నారో, అనగా పుట్టినరోజు అలాగే పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరికీ కూడా దేవుని నామంలో నిండు దీవెనలు. Many more happy returns of the day. ఈరోజు జీవాహారము దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనము. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. హల్లెలూయా. Daniel chapter 12 verse 3, and they that be wise shall shine as the brightness of the firmament, and they that turn many to righteousness as the stars forever and ever. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాది దేవుడు మనలందరినీ ఆకాశంలో నక్షత్రమును పోలిన వారై ఉండాలని సెలవిస్తున్నారు. బుద్ధిమంతులైన ఆకాశంలో నక్షత్రముల వలె అంట వారు అనేకులు దేవుని వైపు తిప్పుతారట. మరి బుద్ధి లేని వారు? ఖచ్చితంగా బుద్ధిమంతులు దేవుని వైపు తిప్పేవారైతే, బుద్ధి లేని వారు వారి యొక్క పిలుపును మర్చిపోయి, వారి యొక్క జీవితం యొక్క పర్పస్ను మర్చిపోయి ఈ లోకంలో కాలయాపన చేసేవారు. This world is absolutely not permanent place anyone. కాబట్టి మనమందరం కూడా ఒకానొక రోజు దేవుడి దగ్గర సాక్ష్యం చెప్పడానికి నిలవబడాలి వంతుల చొప్పున, ఎవరి సమయం వచ్చినప్పుడు వారు. మనమందరము క్రిస్మస్ సెలబ్రేషన్లో భాగంగా మన ఇంటి ముందు ఒక స్టార్ పెట్టుకుంటాం కదండి. ఆ స్టార్ ఏంటంటే ఆనాడు దేవాది దేవుణ్ణి చేరుకోవడానికి దారి చూపించినటువంటి స్టార్. ఎవరికి దారి చూపించింది? జ్ఞానులకు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 9 నుంచి 11 వచనం చూసినట్లయితే, వారు ఆ నక్షత్రమును ఆ శిశువును ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచే వరకు వారికి ముందుగా నడిచెను. ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించిరి. వారు తమ పెట్టెలు విప్పి బంగారు సాంబ్రాణి బోళమును కానుకగా ఆయనకు సమర్పించారు. ఈ విధంగా దారి కనుక్కోవడానికి డైరెక్షన్ చూపింది ఎవరు? నక్షత్రం. మనందరం కూడా ఇటువంటి నక్షత్రము వలె ఈ లోకంలో అనేకులకు దేవుణ్ణి చూపేవారిగా, ఒక దిక్సూచిగా, ఒక డైరెక్షన్గా మనం ఉండాలని ప్రభు వారు ఆశపడుతున్నారు. ఆయన పర్పస్ అదే నీ పట్ల, నా పట్ల. అయితే ఈ దినాల్లో ప్రజలు ఆశలు, కోరికలు విభిన్న రీతుల్లో ఉంటున్నాయి. వారికి ఇష్టం వచ్చినట్టుగా పిచ్చాపాటిగా వారి ఇష్టానికి వారు తిరుగుతూ ఉన్నారు, ఈ లోకంలో నాకు ఏ పర్పస్ లేదనుకుంటూ. అయితే బైబిల్ గ్రంథంలో తపనతో ఆశతో ప్రభువు వారిని వెదికి చూచి సంతోషించిన ఈ ముగ్గురు జ్ఞానుల గురించి మనము ధ్యానించాల్సింది, ఖచ్చితంగా తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. వారిని నడిపించింది నక్షత్రమే అయినా దాని వెనక ఉండి క్రియ జరిగించింది ఎవరండి? ఖచ్చితంగా దేవాది దేవుడే కదా. దేవుడు కొన్నిసార్లు ఈ సృష్టి అంతటిని కూడా తనకు ఉపయోగించుకుంటారు. ఒక గాడిదను ఉపయోగించుకుంటారు తన సేవకుని దారిలో పెట్టడానికి. అనేక మందికి బోధించడానికి ఒక చిన్న దోణిని ఉపయోగించుకుంటారు ఆయన. తన శిష్యుల దగ్గరికి వెళ్ళడానికి ఏ దోణి అక్కడ కనబడనప్పుడు నీటి మీద నడిచిపోవడానికి ఆయన నీటిని ఉపయోగించుకుంటారు. సముద్రం మీద నడిచి వెళ్తారు ఆయన. అందుకే ప్రియ సహోదరి సహోదరులరా, కీర్తనకారుడు 19వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో మనం చూసినట్లయితే ఆకాశము, అంతరిక్షము, పగలు, రాత్రి అన్నీ కూడా సృష్టిలో ఉన్న భాగం, ఇవన్నీ కూడా దేవుణ్ణి సాక్ష్యం ఇచ్చినట్లు మనము చూడగలుగుతాం. అయితే ఆకాశంలోని నక్షత్రములు కూడా దేవుని మహిమపరచడం గొప్ప విషయం కదా. ఎందుకంటే దేవుడు ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో తెలుసు ఆయనకు. వాటినంట ఆయన పేర్లు పెట్టి పిలుస్తున్నారంట. హల్లెలూయా. దేవాది దేవుడు లెక్కలేని పాలపుంతలో ఉన్నటువంటి నక్షత్రాలను పేరు పెట్టి పిలిచినట్లయితే తన స్వరూపంలో, తన రూపములో, తన యొక్క ఊపిరినిచ్చి నిన్ను నన్ను తన చేతిలో చెక్కుకున్నాడు కదా. మరి నీ పేరు పెట్టి ప్రభువారు ఎవరు ఎప్పుడైనా పిలిచారా? మీరు విన్నారా? వినగల చేయి మీకుందా? గ్రహించగల హృదయం మీకుందా? దేవాది దేవుని పిలుపును మీరు విన్నారా? ఆ మెల్లని స్వరం కనుగొన్నారా? ఇంతవరకు నీవు దేవుని పిలుపు వినట్లయితే మరొకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో ప్రియ సహోదరి సహోదరులారా. దేవుని సన్నిధిని కూర్చునండి. ఆయన పిలిచినప్పుడు వినగలిగే చెవును నాకు ఇవ్వు ప్రభువా, హృదయాన్ని నాకు ఇవ్వు ప్రభువా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ మరొకసారి దేవుని దగ్గర సాగిలపడండి. ఉదయం రోమీయులకు మొదటి అధ్యాయంలో మనం గమనించినట్లయితే దేవుని అదృశ్య లక్షణాలు అనగా ఆయన నిత్య శక్తియు ఆయన దేవత్వము సృష్టింపబడిన వస్తువులను ఆలోచించటం వలన మనము తెలుసుకుంటాం. ప్రతిదీ మనకు బోధిస్తుంది. సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా మనం జ్ఞానం సంపాదించాలంటే ఒక్కసారి దేవుడు సృష్టించిన సృష్టినంతని చూడాలి. భయము కలగాలంటే నిన్ను నీవు చూసుకోవాలి. నువ్వు నన్ను కలగజేసిన విధము చూడగా నాకు ఆశ్చర్యమును భయమును కలుగుచున్నవి దేవా అంటారు దావీదు గారు. ఇక్కడ జ్ఞానులు ఎంతో దూరం ప్రయాణం చేసి వచ్చి ప్రభువారిని కనుగొని తల్లిని అలాగే పొత్తిగుడ్డలతో చుట్టబడిన దేవాది దేవుణ్ణి చూసి వారు ఆ పసివాడు కాదు, ఈయన లోకాలనేలే రారాజు అని ఆయనకు బంగారం, బోలము, సాంబ్రాణి సమర్పించి వారి కృతజ్ఞత తెలిపారు.
వారు రాజును ఆరాధించినట్లుగా అక్కడ రాజు అని గుర్తించి ఆరాధించారు. వారు కేవలం ఆయన్ను చూసి వెళ్ళవచ్చు, కానీ దేవాదిదేవునికి వారు విలువైన కానుకలు సమర్పించారంటే దానికి అర్థము అన్ని రకాల ఆశీర్వాదములు ఆయన దగ్గర ఉన్నాయని, అన్ని రకాల ఆశీర్వాదములు తిరిగి మనము పొందుకుంటామని అక్కడ అర్థం. మనం సమర్పించేది ఏదైనా సరే అండి, దేవునికి కృతజ్ఞతతో సమానం. నీవు కార్చే కన్నీరైనా, నీవు ప్రార్థించే ప్రార్థనైనా, నీవు బైబిల్ చదివే విధానమైనా, నీవు చెల్లించే కానుకలైనా, నీవు ఒకరికి సువార్త చెప్పే సువార్త పని అయినా, ప్రతిదీ కూడా కృతజ్ఞతా రూపంలో మనం ఇచ్చుచున్న కానుకలు. మన జీవితం దేవునికి సమర్పించాలి. ఎందుకనగా దేవుడు వెలపెట్టి మనల్ని కొని ఉన్నాడు. నీ హృదయము దేవుని ఆలయం కాబట్టి ఆయన నీ హృదయంలో నివాసము చేయాలి. దేవుడు నిన్ను ప్రేమించాడు కాబట్టి నీవు నీ యొక్క సంపాదనలో ఆయనకు దశమ భాగము చెల్లించాలి. ఈ సత్యాలన్నీ మీరు తెలుసుకున్నట్లయితే మీరు కూడా బుద్ధిమంతులై ఆకాశంలోని జ్యోతులను పోలిన వారై నివసిస్తారు. అనేక మందిని దేవుని యొద్దకు ఆకర్షింపజేస్తారు. మీరును జ్యోతుల వలె వెలుగు జీవించుదురుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మా యొక్క జీవితాలన్నింటికీ ప్రభువా మీరే దిక్సూచి నాయన, మీరే కాపరి, మీరే యజమానుడు, మీరే తండ్రి, మమ్మల్ని విలువ పెట్టి కొన్న రక్షకుడు మీరే తండ్రి. ప్రభా, మీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను ప్రభా జ్యోతి వలె, బుద్ధిమంతులైన నక్షత్రము వలె వారు అనేకులను నీ యొద్దకు నడిపించుటకు వారిని వాడుకో ప్రభా, వారి జీవితాన్ని వెలిగించండి తండ్రి అంటూ మీ సన్నిధిని నాయన ప్రభా ఎవరెవరైతే మోకాలొంగి దీన మనసు అడుగుతున్నారో వారందరినీ కూడా ఆకాశంలో జ్యోతుల వలె వెలిగించండి ప్రభువా. ఈ జీవితం మీది ప్రభువా, మీరు మాకు ఇచ్చినటువంటి చేతి కష్టార్జితము, మాకున్న బలము, మాకున్నటువంటి ప్రతిదీ కూడా మీరిచ్చినదే ప్రభా. మీ దానిలో నుంచే తండ్రి మేము ఏది చేసినా మీకు ఇచ్చున్నాం కనుక ప్రతి ఒక్కరు కూడా మీకు సాక్షులుగా నిలవబడి వారి యొక్క జీవితాన్ని ఫలభరితం చేసుకున్నట్లుగా దీవించి ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చి మీ కొరకు వెలుగు జ్యోతుల వలె వెలిగించమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ అందరినీ మీ పాదసన్నిధికి సమర్పించుకుంటూ నా రక్షకుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a great day.